ప్రధాన మెట్ట పంటగా ఖరీఫ్లో వర్షాధారం కింద వేరుశెనగను సాగు చేస్తారు రైతులు. అయితే ఈ సీజన్లో పైరు బెట్టకు గురి కావడం, ఆకుపచ్చ తెగులు సోకుతుండడంతో సాగు సమస్యాత్మకంగా మారుతోంది. తద్వారా గింజ శాతం, కాయ పక్వత శాతం పడిపోయి దిగుబడులు తగ్గి రైతుకు నష్టాన్ని మిగుల్చుతోంది. అంతేకాకుండా నాసిరకం పప్పు అధికంగా ఉండటం వల్ల ధర కూడా ఆశాజనకంగా పలకడం లేదు. ఈ క్రమంలో వేరుశెనగ సాగులో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను దూరం చేసేందుకు తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు వేరుశెనగలో TCGS 1694 అనే కొత్త వంగడాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. 3 ఏళ్లు రైతుల పొలాల్లో చిరు సంచుల దశలో చక్కటి ఫలితాన్ని అందించిన ఈ నూతన వేరుశెనగ రకం సాగుతో రైతులకు కలిగే ప్రయోజనాలు ఏమిటో తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ సి కిరణ్ కుమార్ రెడ్డి గారి మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
మరి వేరుశనగలో ఎక్కువగా సాగయ్యే రకాలంటే కన్నా ఒకటి ప్రధానంగా K6, ఇది మనకు వర్షాధారం క్రింద ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. రెండోది మనకు నీటి వసతి కింద అయితే కన్నా TAC 24. ఈ రెండు రకాలే ఎక్కువగా మనకు వేరుశనగ సాగులో చూస్తూ ఉంటాము. ఎందుకు ఈ రెండు రకాలే ఎక్కువ చేస్తారు అంటేనే ముఖ్యంగా వీటిలో ఉన్నటువంటి గింజ నాణ్యత ఏదైతే ఉంటుందో లేత గులాబీ రంగులో ఉండి గింజ మెరుస్తూ ఉంటుంది, అందుకని చెప్పి ఈ రకాన్ని ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. కానీ ఈ రెండు రకాల్లో ఉన్న ఇబ్బంది ఏంటి అంటే ఈ రెండు రకాలు కూడా ఆకుమచ్చ తెగుళ్ళని వస్తాయన్నమాట. అంటే మనకు పైరు వేసిన తర్వాత 60 రోజుల దగ్గర నుంచి మనకు ఆకుమచ్చ తెగులు అనేది చాలా ఎక్కువగా వస్తుంది. మనకు దిగుబడిలో దాదాపు 30% వరకు దిగుబడులు తగ్గిపోయేదానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఈ ఆకుమచ్చ తెగుళ్ళే అనమాట. అంతేకాకుండా మనకు ఈ గింజ నాణ్యత అనేది అంటే మనకు ముడత ఎక్కువగా ఉందంటే ఇల్ఫీల్డ్ గింజలు అంటాం అనమాట. అంటే మనకు నాసు గింజ అనేది అయితే అంటామో ఆ నాసు గింజల శాతం అనేది మనకు ఈ ఆకుమచ్చ తెగుళ్ళు కానీ ఎక్కువగా వస్తే నాసు గింజల శాతం అనేది ఎక్కువగా వస్తుంది. రెండోది అవుటన్ అంటాం, అంటే గింజ నిండే శాతం, ఒక కాయలో ఏ మేర మనకు గింజ నిండి ఉంది అనేది కూడా దీని యొక్క ఈ గింజ శాతం కూడా మనకు ఈ ఆకుమచ్చ తెగుళ్ళు వస్తే కనుక ఎక్కువగా తగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఆకుమచ్చ తెగుళ్ళను తట్టుకుంటూ మంచి నాణ్యత కలిగిన లేత గులాబీ రంగు కలిగినటువంటి రకాలు మనం గన అభివృద్ధి చేయగలిగితే కనుక అటువంటి రకాలకు మనకు మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే కనుక మనం ఆకుమచ్చ తెగుళ్ళ నివారణ కోసం మనము ఏవైతే మందులు పిచికారీ చేస్తామో ఆ మందుల ఖర్చు కూడా తగ్గించగలుగుతాం అన్నమాట మనం. మరి ఇటువంటి ప్రయత్నం దిశగా మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి అభివృద్ధి చేయబడిన రకమే TCGS 1694 అనే రకము. ఈ TCGS 1694 అనే రకము చిరుసంచుల దశను దాటుకుంది. చిరుసంచుల్లో కూడా 3 సంవత్సరాలుగా పరీక్షించారు, రైతుల మన్ననలు పొందారు. అది ఇంకా విడుదల కూడా కాలేదు. మేము గత నవంబర్లోనే దీని విడుదల కోసం పత్రాలు సమర్పించడం జరిగింది స్టేట్ గవర్నమెంట్కు. మరి ఇప్పుడు విడుదల కాకముందే దాదాపు ఇది 30 నుంచి 40 వేల హెక్టార్లలో మేము రైతుల దగ్గర సాగులో మేము గమనించామన్నమాట. మెయిన్ ఈ రకం యొక్క లక్షణాలు కనుక చూస్తే గన ఈ రకము మనకు 100 నుంచి 105 రోజుల లోపలే మనకు చేతికి వస్తుంది మనకు. రెండోది మనకు ఈ రకం మనం ఇంతకుముందు K6 TAC 24 ఏదైతే కనుక గింజ లక్షణాలు చెప్పుకున్నామో, లేత గులాబీ రంగులో ఉండి మెరుస్తూ ఉంటాయో అదే రకమైన లక్షణాలు ఈ రకంలో ఉన్నాయి. ఆ ఆకుమచ్చ తెగుళ్ల ఉధృతి అనేది ఈ రకంలో చాలా తక్కువగా ఉండడం గమనించాం. గింజ పరిమాణం కూడా చూసినప్పుడు అయితే కనుక మనకు 100 గింజల బరువు ప్రామాణికంగా చూసుకుంటాము. వేరుశనగలో మనం ఈ 100 గింజల బరువు కనుక చూస్తే కనుక 42 నుంచి 45 గింజలు ఉంటుంది. రెండోది ఈ మొక్క యొక్క కాయలు కనుక చూసినామంటే కనుక ఈ కాయలన్నీ కూడా అంటే ఈ వేరుశనగలో మనము కాయలన్నీ కూడా భూమి లోపల ఉండడం గమనిస్తామన్నమాట. అంటే మనకు కాయలన్నీ ఎప్పుడు ఒకేసారి దిగుతాయి కనుక మనకు కాయల యొక్క పరిమాణం, ప్రతి ఒక్క కాయ యొక్క పరిమాణం ఒకే రకంగా ఉంటే మనం చెట్టు పెరికే సమయంలో అంటే చెట్టు పక్వ దశలో మనం చెట్టు పెరికేటప్పుడు మనకు ఒకే సైజులో కాయలు ఉండటం వల్ల మనకు నాసుపప్పు శాతం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఈ లక్షణం కూడా మనకు వేరుశనగ రకాల యొక్క ఎంపికలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది అనమాట. ఇందాక చెప్పుకున్నట్టు మనకి ఈ 1694 రకం యొక్క అడ్వాంటేజెస్ అంటే మనకు మంచి మంచి గుణాలు ఏదంటే కనుక ఇవి, అంటే మనకు కాయలన్నీ ఒకేసారి దిగటము, తక్కువ రోజుల కాల వ్యవధిలో మనకు చేతికి రావటము, తర్వాత ఆకుమచ్చ తెగుళ్ళు అనేది పూర్తిగా మనకు చాలా తక్కువ శాతంలో ఆకుమచ్చ తెగుళ్ళను సమర్థవంతంగా తట్టుకునే రకం అవ్వటము, తర్వాత గింజ నాణ్యత విషయంలో లేత గులాబీ రంగులో ఉండి అదే రకంగా మెరుస్తూ ఉండటం అనేది కూడా మనకు ఈ రకం యొక్క ముఖ్య లక్షణాలు అన్నమాట. ఈ రకం యొక్క దిగుబడి స్థాయిని చూసిన తర్వాత రైతులందరూ కూడా మళ్ళీ మళ్ళీ అంటే వాళ్ళ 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 నుంచి వాళ్ళే పక్క రైతులకు ఇవ్వడము, పక్క రైతులు చూసి ఈ రకాన్ని చూసి వాళ్ళ దగ్గర నుంచి రైతులు తీసుకోవడం జరుగుతుందన్నమాట. మేము ఇటీవల కాలంలో ఈ రకం యొక్క విత్తనోత్పత్తిని చాలా ఎక్కువ స్థాయిలో చేశాము. గత రబీలోనే మేము దాదాపు 570 క్వింటాళ్ల విత్తనాన్ని మేము ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ విత్తనాన్ని అంతా కూడా మేము రైతులకే ఇస్తున్నాం. మేము మా దగ్గర దాదాపు ఇప్పటికీ కూడా ఇంకా ఒక 115 క్వింటాళ్ల వరకు విత్తనం ఉంది. ఎవరికైనా రైతులు అవసరమైతే కనుక వచ్చి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం తిరుపతి నుంచి డైరెక్ట్గా మీరు ఇక్కడ కిలో కాయ 115 రూపాయల లెక్కన మీరు ఇక్కడ కొనుగోలు చేయవచ్చు. రైతులకు ఎవరైనా ఈ రకం యొక్క విత్తనం కావాల్సి వస్తే కనుక ఒకటి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి మమ్మల్ని కలవచ్చు. లేదు మీకు దూర ప్రాంతాల వారు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక వాళ్ళకు మేము పార్సల్ సర్వీస్ ద్వారా కూడా విత్తనం పంపించగలం. మేము మీ పూర్తి మీరు మాకు మా కార్యాలయానికి ఫోన్ చేసి ఒకసారి మీ అడ్రస్, మీ ఫోన్ నంబర్ ఒకసారి ఇస్తే కనుక మా వాళ్ళు కాంటాక్ట్ అవుతారండి. మీకు మీకు ఏ అంటే మీకు మీ డీటెయిల్స్ తీసుకొని మీకు అకౌంట్ నెంబర్ ఇవ్వడం ద్వారా మీరు అమౌంట్ డిపాజిట్ చేస్తే కనుక మీకు కావాల్సిన విత్తనాన్ని మేము పార్సల్ సర్వీస్ ద్వారా కూడా పంపిస్తాం మేము. తర్వాత మనకు ఈ రకమే కాకోకుండా 2018, 2019లో ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి మరో 2 రకాలు కూడా విడుదల చేయడం జరిగింది. 2018లో ధీరజ్ అనే రకాన్ని ఒకటి విడుదల చేయడం జరిగింది. 2019లో నిత్యహరిత అనే ఇంకొక రకం కూడా విడుదల చేయడం జరిగింది. 2019లో విడుదలైనటువంటి నిత్యహరిత అనే రకం ఏదైతే ఉందో ఇది చాలా పొట్టిగా ఉండి బాగా గుబురుగా మొక్క బాగా గుబురుగా వస్తుంది. కాయల్లో కూడా ఎక్కువ శాతం 3 గింజల కాయలు అనేది ఎక్కువగా పడడం జరుగుతుందన్నమాట. ఈ రకము మనకు ట్యాగ్ 24 వల్ల మనకు బాగా పొట్టిగా ఉంటుంది. రెండోది మనకు గింజ నిండే శాతం చూస్తే కనుక మనకు 72 నుంచి 72% వరకు, 75% వరకు గింజ శాతం అనేది ఉండి మనకు దిగుబడి స్థాయి అనేది ట్యాగ్ 24 కంటే, ట్యాగ్ 24తో సరిసమానంగా ట్యాగ్ 24 కంటే ఎక్కువగా కూడా నమోదు చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. మరి 2018లో విడుదలైనటువంటి ధీరజ్ అనే రకం ఏదైతే ఉందో ఇది దాదాపుగా మనకు K6లో ఎలాగైతే విత్తనము ఎంత మంచి క్వాలిటీ అని చెప్తామో అదే స్థాయిలో దీనిలో కూడా మనకు విత్తన క్వాలిటీ అనేది లేత గులాబీ రంగులో ఉండి ఈ లావు గింజ ఉంటుందన్నమాట. దాదాపు మనకు 50 గ్రాముల వరకు కూడా 100 గింజల బరువు ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇది మనకు వాటర్ యూజ్ ఎఫిషియన్సీ అంటాం అనమాట. అంటే నీటి వినియోగ సామర్థ్యం అంటాం అనమాట. ఈ నీటి వినియోగ సామర్థ్యం యొక్క లక్షణాలు అనేది దీంట్లో చాలా అధికంగా ఉంటుందన్నమాట ఈ ధీరజ్ అనే రకంలో. అంటే మనం తక్కువ నీరు ఇచ్చినప్పుడు మనకు దీని యొక్క నీటిని సమర్థవంతంగా వినియోగించుకుని మనకు దిగుబడి స్థాయి అనేది తగ్గిపోకుండా మెయింటైన్ చేయగలిగే రకం అనమాట. ఈ ధీరజ్ నిత్యహరిత రకాలే కాకోకుండా ఇటీవల కాలంలో ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చిన TCGS 1694 అనే రకం కూడా మనం ఇక్కడ ఎక్కువ స్థాయిలో విత్తనోత్పత్తి చేసి మనము రైతులకు మంచి మన్నిక గల విత్తనాన్ని మనము సప్లై చేస్తూ ఉన్నాము. కావాల్సిన రైతులు ఈ 3 రకాల యొక్క విత్తనాన్ని మనకు ప్రాంతీయ వ్యవసాయ స్థానం పరిశోధనా స్థానం తిరుపతి నుంచి మీరు ఇక్కడి నుంచి కొనుగోలు చేయగలరండి.